అమ్మా నేను పాస్ పాస్ కంగ్రాట్యులేషన్స్ చెయ్యువు నేను ఇంకా చెయ్యి కడుక్కోవాలి యూరిన్ పాస్ చేశారని చెప్తున్నా నువ్వు జీవితంలో కరెక్ట్ గా పాస్ చేసారు అది ఒకటరా అది చేయకపోతే పొట్టొప్పి చేస్తావు నన్ను ఏం చేయమంటావు అన్న నా ముందు కూర్చున్న వాడిది యాస్ ఇట్ ఈస్ కాపీ కొడుతున్నాను వాడేమో పాస్ అయిపోతున్నాడు నేనేమో ఫెయిల్ అయిపోతున్నాను ఉన్నాను నీ ముందు కూర్చుని రాసిన వాడు బీకామ్ ను బిఏ ఎలా పాస్ అయితే వస్తావు రా ఇన్ని కబుర్లు చెప్తున్నావు ఒక బాధ్యత గల ఫాదర్ గా నాకు బిట్లు రాసిచ్చావా లీకేజ్ క్వశ్చన్ పేపర్ తెచ్చి ఇచ్చావా ఒక టీచర్ కి డబ్బులు ఇచ్చి నాకు మార్కులు వేయించావా వాడేదో డబ్బులు అడుగుతున్నాడుగా ఇవ్వచ్చుగా ఏమిటే నువ్వు మాట్లాడేది వాడు మార్కులు వేసే టీచర్ కి డబ్బులు ఇమ్మంటున్నాడు ఇవ్వచ్చుగా ఇచ్చాను ఆఖరికి టీచరే లైన్ లో పడింది వెరీ గుడ్ అయితే టీచరే లైన్ లో పడిపోయిందా ప్రాబ్లం సాల్వ్ అయినట్టే టీచరే లైన్ లో పడిపోయిందిగా నువ్వు పాస్ అయిపోతావురా నువ్వు ఫెయిల్ అవుతావు నా సతీమణి నీలాంటి భార్య ప్రతి ఒక్కరికి దొరికితే జీవితంలో విడాకులు అనేవే ఉండవు వికీ కోసం చూస్తున్నానే కనపడలేదు అమ్మా వికీ ఇక్కడికి వచ్చాడా ఉదయం నుండి విక్కీ కోసం చూస్తున్నాను నువ్వెన్నా చూసావా ఈ రోజు చిల్డ్రన్స్ డే కదా మన హీరో చిన్న పిల్లలతో కలిసి రెచ్చిపోతూ ఉంటాడు హాయ్ డార్లింగ్ విషయం గుర్తుంది ఖచ్చితంగా ఈవినింగ్ వస్తున్నాను మన ఇద్దరం ఓకేనా ఇయ రా అబ్బాయ్ హాయ్ హాయ్ ఏనేం రా అచ్చీ కాఫీ డెన్ వచ్చిసా అది నిన్ను లైన్ లో పెడుతు నన్ను సైడ్ కి దెపించేస్తందరా దాన్ని ఎలాగైనా సెట్ చేయరా పది మంది ఫిగర్లతో గొట్టంగాడు నీకేం తక్కువరా ఇంత మంది ఉన్నారు ఒక్క ఫిగర్ నన్ను సెట్ చేసావా అలా సెట్ చేయకుండా ఎప్పుడు చూసినా నా మనసుకు నచ్చేది వస్తుంది నా మనసుకు నచ్చేది వస్తుంది అని చెప్తావు అలాంటి అమ్మాయి జన్మకు రాదు ఒకవేళ వచ్చినా ఆ అమ్మాయి నీ మనసుకు నచ్చదు రెండు ఒకటారా బా లవ్ చేయడానికి లేరా నీకు కనిపించిన అమ్మాయినల్లా లవ్ కష్టం కష్టంరా రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో మంది అమ్మాయిలను చూస్తున్నాం ఒక అమ్మాయిని చూస్తే అందంగా ఉందనిపిస్తుంది ఒక అమ్మాయిని చూస్తే ఫ్రెండ్లీగా మాట్లాడాలనిపిస్తుంది ఒక అమ్మాయిని చూస్తే సైడ్ కొట్టాలనిపిస్తుంది కానీ ఎవరు ఒక అమ్మాయిని చూసినప్పుడు కింద నుంచి పై దాకా జిప్పుని షాక్ కొట్టినట్టు అవుతుంది అలాంటి ఫీల్ పుట్టించే అమ్మాయి నాకు ఎంతవరకు కనిపించలేదురా కనిపించినప్పుడు లవ్ చేస్తాను తప్పకుండా కనిపిస్తుందిరా నీ మనసులో ఉన్న అమ్మాయిని కనిపించాలి కాదు అవును అయితే ముందు దేవుడికి దండం పెట్టుకో దండం పెట్టుకుంటే కనిపిస్తుందా దండం పెట్టుకోకపోతే కనిపించదు అయితే ఇప్పుడు ఏం చేయమంటారు మాట్లాడకుండా దండం పెట్టుకో దేవుడా నేను ఇంతవరకు నేనేమి అడగలేదు మొట్టమొదటిసారిగా అడుగుతున్నాను నాకు లవ్ చేయడానికి ఒక అమ్మాయి కావాలి ఆ అమ్మాయిని నువ్వే చూపించాలి ఆ అమ్మాయిని ఇవాళ రేపు నెల తర్వాత రెండు నెలల తర్వాత కనీసం ఆ లోపల చూపించు స్వామి ప్లీజ్ స్వామి బాబు ఎంతసేపు అందం పెట్టుకుంటావు ప్రసాదం తీసుకో దండం పెట్టేసుకున్నాను అమ్మాయి కనిపిస్తుంది అవుతుంది గ్రేట్ అయ్యా టూ మంత్స్ టైం ఇస్తే నెక్స్ట్ సెకండ్ ఎదురుగా ఉంచో థ్యాంక్స్ నువ్వా డౌటా నువ్వు నువ్వు నువ్వే నువ్వు నువ్వెప్పుడు వచ్చావరా నీతో పాటు గుడికి వచ్చి గంటలు అయిందిరా ఏంటి చూస్తున్నావ్ రే చూసేసా వీడు హనుమంతుల గెలుస్తున్నాడు చూసా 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 గుడికొచ్చి దేవుడు గారు ఇంకేం చూసావు నువ్వేం చూసావురా మీ అక్క రిక్షా వాడితో లేచిపోవడం చూసాట నీ ఫేస్ వీడు కలలు అమ్మాయిని చూసాట సుచి నువ్వు చెప్పావు కదా నువ్వు చెప్పినట్టు దండం పెట్టుకున్నాను నువ్వు అనుకున్న సింధూరం పెట్టేసరికి ఆ అమ్మాయి కనిపించింది ఇక్కడ కనిపించిందిరా ఇక్కడే గుళ్ళోనే ఇప్పుడు ఎక్కడ ఉంది తెలియట్లేదు ఏంట్రా మిస్ చేసావు కదరా మిస్ చేయలేదురా మిస్ అటు చూడండి అమ్మాయి కడుపు మంటగా ఉందిరా బ్యూటిఫుల్ రా చక్కగా ఉంది అన్ని విధాలే నాకు పర్ఫెక్ట్ అనిపిస్తుంది రా అయితే ఫాలో చేద్దాం పదా ఫాలో అవుతున్నారు రా అసలు అమ్మాయి యూలేనా నగర శివార్ల దాకా వచ్చావా ముయ్య ఇవరేవరే టోల్ గేట్ కూడా కనిపిస్తుందిరా ఏ మా అత్తగారి ఇల్లు వచ్చేసిందిరా అక్కడ గేట్ వేస్తున్నారు ఏ బాడేని మావ నవతే మావ ఏంచేయాలి ఇదనే ఐడియా ఏరా ఆ ఇక్కడ సొరంగం తొప్పి ఆ సవ్వేలోంచి డైరెక్ట్ గా వెళ్ళి అమ్మాయి బెడ్ రూమ్ లోకి తడేలుమందుక్తే థాంక్స్ నీ అబ్బ ఏయ్ ఎవరురా మీరు వీడు అంబాని నేను అద్వాని లోపల దేవయనుందా అవునరా నువ్వేంట్రా పంజగుట్ట కానిస్టేబుల్ లాగా ఎంక్వైరీలు చేస్తున్నావు నువ్వు వాచ్మెన్ కదా స్టేట్ గా నిలిచావు ఓకే సార్ శ్రీ వెంకటేశ్వర సినీ చిత్రాన్ని నుంచి హీరో హీరో రవితేజ నటించే కొత్త చిత్రం ఖతర్నాక్ కి ఈ ఇల్లు కావాలి అది మ్యాటర్ ఖతర్నాక్ సినిమా కోసం అని ఖతర్నాక్ లాంటి ఇల్లు కోసం ఏరియా అంతా వెతకం ఎక్కడ కనపడలా ఈ ఇల్లు ఖతర్నాక్ గా ఉంది అరే విక్కి ఇలియానా బాల్కనీ నుంచి వెళ్ళి ఆ బెడ్ రూమ్ లో లైట్ వేసే సీన్ అది సినిమాలోనయ్యా ఓ సినిమాలో సింగిల్ ఎపిసోడ్ మ్యాటర్ ని డైలీ సీరియల్ చేస్తున్నా సరే ఇంట్లో ఉంటారు మా అమ్మగారు అయ్యగారు గారు బెజవాడలో ఉంటున్నారు వాళ్ళ ఒక్కగానొక్క కూతురు అయిన చిన్నమ్మ గారు ఇక్కడ ఉంటున్నారు సరే మీ చిన్నమ్మ గారి నంబర్ చెప్పుకోకు

దేవుడు చూడు మామా నీకు నచ్చిన అమ్మాయిని ఇచ్చాడు అనుకుని మేమందరం సంతోషపడ్డాం కానీ ఇప్పుడు అమ్మాయి నీకన్నా మూడేళ్ళు పెద్ద తెలిసి అందరం షాక్ అయ్యాం ఫోన్లే మామా ఈ అమ్మాయి కాకపోతే మరో అమ్మాయి పెద్దమ్మాయిని లవ్ చేయడం తప్పు తప్పే ఏంటి తప్పు పెద్దమ్మాయిని లవ్ చేయకూడదని ఎక్కడైనా రూల్ ఉందా ఏ పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోవడంలో తప్పే ఉంది షేక్స్పియర్ ఆయన కంటే పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోలేదా మహాత్మా గాంధీ ఆయన కంటే పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోలేదా ఏ మన సచిన్ టెండూల్కర్ తనకంటే పెద్ద మంది పెళ్లి చేసుకోలేదా దాన్ని ఎవరు తప్పలేదు రే వాడు చెప్పేది వీడు చెప్పేది అంతెందుకు నేను చెప్పేది కూడా వెనుకు నీ మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి నేను ఇంతసేపటి నుంచి నాకంటే పెద్దమ్మని లవ్ చెయ్యాలా వద్దా అని ఆలోచించట్లేదు ఆ అమ్మాయిని ఎలా లవ్ చేయాలా అని ఆలోచిస్తున్నాను ఏంట్రా వీడు ఇప్పుడు డిసైడ్ అయ్యాను హలో హలో నాకు మీరంటే చాలా ఇష్టం నేను మిమ్మల్ని డీప్ గా లవ్ చేస్తున్నాను రేపు నేను మిమ్మల్ని మీట్ అవుతాను ఎవరు నువ్వు ఏం మాట్లాడుతున్నావు రాంగ్ నెంబర్ కి చేసినట్టున్నావు పెట్టే హలో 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 ఫోన్ పెట్టేకండి ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి నువ్వు ఎవరు కూడా నాకు తెలియదు నీతో ఎందుకు మాట్లాడాలి నేను స్టైల్లో లో రజనీకాంత్ అండి చూడడానికి కమల్ లా ఉంటాను ఛీ స్టూపిడ్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చెప్పాల్సిన డైలాగ్ ఇప్పుడు చెప్తే ఫోన్ కట్ చేయక ఏం చేస్తుంది సరే నువ్వు అమ్మాయిని లవ్ చేయాలని ఫిక్స్ అయిపోయావు రేపు అమ్మాయిని కలవబోయే ముందు స్టైల్ గా తయారై మన్మసుల్లా వెళ్ళు ఏంటి ఆ విషయం కొంచెం అందరికీ అర్థమయ్యేలా చెప్పు నీకు ఇంగ్లీష్ అర్థం కదా తనకి పెళ్లి ఫిక్స్ అయింది షీ ఇస్ గోయింగ్ టు గెట్ మ్యారీడ్ సీరియస్ గానా కంగ్రాట్స్ యార్ చెప్పలేదే వాట్ ఆర్ యు సేయింగ్ ఆ వాడు జ్యూస్లో ఉప్పు తక్కువ ఉంది అన్నాడు లూస్ దానికి పెళ్లి ఫిక్స్ అయిందని చెప్తున్నాగా మరి మన పెళ్లి డార్లింగ్ వచ్చావా నాతో తిరిగావా అడిగింది కొనిచ్చావా ఇలా తడిమావా అంతటితో ఆపే పెళ్లి గురించి మాత్రం అస్సలు అడగొద్దు ఇదే నేను ఎక్స్పెక్ట్ చేశాను అందుకే నేను నిన్ను లైక్ చేశాను